హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో మరో పథకం అమలు. అకౌంట్లో నెలకు మూడు వేల రూపాయలు, వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో పథకం అమలు చేసేందుకు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా వేద విద్యను అభ్యసించి ఖాళీగా ఉంటున్న నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి చెల్లించేందుకు నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో దరఖాస్తులు చేసుకోవాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్న వేద విద్యార్థులకు మూడు వేల రూపాయలు ఇస్తారని, వేద విద్యార్థులు వారం రోజుల్లోపు దేవాదాయ శాఖ సహాయ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ కార్యాలయాల్లో వారు వేదం అభ్యసించిన సర్టిఫికెట్లు, వ్యక్తిగత వివరాలను తెలియజేస్తూ అర్జీలు అందించాలని సూచించారు. ఈ నెల ఇరవై ఆరు ఆఖరి తేదీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పింఛన్ పెంపు, mega D S C, land titling act చట్టాన్ని రద్దు చేస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ హామీల అమలుపైన ఫోకస్ పెట్టారు. తాజాగా మరో హామీ అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తుంది. ఆంధ్రప్రదేశ్ యువతకు ఇచ్చిన నిరుద్యోగ భృతి హామీ నెరవేర్చే పనిలో ఉంది. అయితే ఇక్కడ మాత్రం కండిషన్స్ అప్లై ఉంటుంది. అది కూడా వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులకు ఈ పథకాన్ని ముందుగా అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దరఖాస్తులను ఆహ్వానించింది దేవాదాయ శాఖ. వేద విద్యను అభ్యసించిన నిరుద్యోగ వేద పండితులు ఈ భృతిని పొందేందుకు దరఖాస్తులు చేసుకోవాలని దేవాదాయ శాఖ అధికారులు జిల్లాల్లో సూచించారు. నిరుద్యోగ భృతి కింద ప్రభుత్వం నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వనుందని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు వేద విద్య ధృవపత్రంతో పాటు ఆధార్ కార్డు, ఏ ఉద్యోగం చేయడం లేదని స్వీయ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఈ పత్రాలతో కూడిన దరఖాస్తును తీసుకుని ఇరవై ఆరవ తేదీలోగా ఆయా జిల్లాల్లోని దేవాదాయ శాఖ కార్యాలయానికి రావాలని సూచించారు. అర్హత ఉన్నవారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కోరారు అధికారులు. క్రమాంతం ఆపై కోర్సులు చదివిన వేద విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నారు.